మిత్రులారా, అంతా తమ ప్రయోజకత్వం, తామే భువికి అధినాథులమని స్థాపించిన సామ్రాజ్యాలు, నిర్మించిన కృత్రిమ చట్టాలు ఇతరేతర శక్తులు లేస్తే పడిపోయెను పేకమేడలై అన్నాడు శ్రీశ్రీ. నిజంగానే మన కళ్ళ ముందర ప్రపంచ చరిత్ర మొత్తంలోనూ ఎన్నెన్నో సామ్రాజ్యాలు, ఎన్నెన్నో కృత్రిమ చట్టాలు ప్రజలు లేచి నిలబడితే పేకమేడల్లాగా పడిపోయాయి. చరిత్రలో పదే పదే పునరావృతమైన కథ అది మన కళ్ళ ముందర ఆగస్ట్ 5 సోమవారం నాడు కనబడింది. bangladesh ప్రధానమంత్రి sheikh hasina కట్టుబట్టలతో పారిపోయి తన ప్రత్యేక విమానంలో భారతదేశానికి రావలసి వచ్చింది. ఒక్కసారి ఆశ్చర్యం వేస్తుంది. సరిగ్గా 6 వారాల కింద జూన్ 8న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారోత్సవానికి 8 మంది విదేశీ ప్రముఖులను ఆహ్వానిస్తే వారందరిలోకి మొట్టమొదట వచ్చిన bangladesh ప్రధానమంత్రి sheikh hasina సగౌరవంగా ఢిల్లీ వచ్చారు. సగౌరవంగా ఆ వేడుకల్లో పాల్గొన్నారు. 6 వారాలు తిరగకుండా ఆమె నిన్న ఉదయం ఢాకాలో తన ప్రధానమంత్రి నివాస ప్రధాన కార్యాలయం గణభవన్ నుంచి పారిపోయి చివరికి దేశ ప్రజలను ఉద్దేశించి ఒక చివరి ఉపన్యాసం చేస్తాను, అది రికార్డు చేయండి అంటే కూడా నిరాకరణ కూరై తాను తన చెల్లెలు కలిసి దాదాపు కట్టుబట్టలతో పారిపోయి భారతదేశానికి వచ్చి హిండన్ ఎయిర్ బేస్లో దిగారు. హిండన్ ఎయిర్ బేస్లో భారత ప్రధాన భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఆమెతో మాట్లాడారని వార్తలు వస్తున్నాయి. ఇక్కడి నుంచి ఆమె లండన్ పోదలుచుకున్నారని, బ్రిటన్ ఆశ్రయం కోరదలుచుకున్నారని, బ్రిటన్ ఆశ్రయం నిరాకరించిందని, అందువల్ల ఆమె ఇంకా భారతదేశంలో ఉన్నారని వార్తలు వస్తూ ఉన్నాయి. కొడుకు ఇక మా అమ్మ ఎన్నడూ రాజకీయాలలో పాల్గొనదు అని కూడా ప్రకటించారు. 15 సంవత్సరాల పాటు నిరంకుశాధిపత్యం నెరవేర్చిన ఒక ప్రధానమంత్రి, ఏకఛత్రాధిపత్యం నెరవేర్చిన ఒక ప్రధానమంత్రి, ప్రధాన ప్రతిపక్ష పార్టీ bangladesh నేషనలిస్ట్ పార్టీ నాయకులను కనీసం 30,000 మందిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి ప్రతిపక్ష పార్టీ లేకుండా చేస్తానని, ప్రతిపక్ష ముక్త bangladesh ఏర్పాటు చేస్తానని వాగ్దానాలు చేసిన, ప్రగల్భాలు పలికిన నేత. విద్యార్థుల మీద, యువజనుల మీద, భిన్నాభిప్రాయాలు ప్రకటించిన ప్రతి ఒక్కరి మీద, రచయితల మీద, కళాకారుల మీద అత్యంత క్రూరమైన నిర్బంధాన్ని ప్రయోగించిన, వేలాది మందిని అరెస్టు చేసిన, అత్యంత క్రూరమైన నిర్బంధ చట్టాలు ప్రవేశపెట్టిన ఒక ప్రధాని.
15 సంవత్సరాల ఆధిపత్యం తర్వాత తలదాచుకోవడానికి చోటు వెతుకుతూ తిరిగే స్థితికి చేరారు. ఎందుకు జరిగింది? 6 వారాల కింద సగౌరవంగా వచ్చిన ఒక దేశానికి తలదాచుకోవడానికి ఆశ్రయం అడుగుతూ ఎందుకు రావాల్సి వచ్చింది? ఏం జరిగింది? 4 వారాలుగా bangladesh సమాజం ఉద్రిక్తంగా ఉన్నది. విద్యార్థుల ఆందోళనతో ప్రారంభమై అది ప్రజాందోళనగా మారి న్యాయమైన డిమాండ్లు పెడుతున్న విద్యార్థుల మీద నిర్బంధాన్ని ప్రయోగిస్తున్నారు. ఈ నిర్బంధాన్ని ఆపేయాలి, ఈ నిర్బంధానికి కారణమైన పోలీస్ అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, వైస్ ఛాన్సలర్ల మీద చర్యలు తీసుకోవాలి లాంటి 9 డిమాండ్లతో ప్రారంభమైన ఆందోళన చిట్ట చివరికి ఒక్క డిమాండ్కు, షేక్ హసీనా రాజీనామా చేయాలి అనే డిమాండ్కు మారింది. అది మొత్తంగా ప్రజా ఉద్యమంగా మారింది. క్రమక్రమంగా 4-5 వారాలలో అది ఎంత ఉద్ధృత స్థాయికి వచ్చిందంటే ఆగస్టు 4న పౌంచో ఢాకా, ఢాకా చేరండి అని విద్యార్థులు ఇచ్చిన పిలుపుకు లక్షలాది మంది ఢాకా చేరారు. 5 వారాలుగా 6 వారాలుగా విద్యార్థుల మీద కాల్పులు జరుగుతున్నాయి. దాదాపు 1000 మంది విద్యార్థులు బలి అయిపోయారు. కనీసం 10,000 మంది అరెస్ట్ అయి నిర్బంధాలలో ఉన్నారు. 20-30 వేల మంది గాయాల బారిన పడ్డారు. సైన్యము, bangladesh పోలీసులు, bangladesh గార్డ్స్ అనే ఒక ప్రత్యేక దళము ఆందోళనల మీద, నిరసనకారుల మీద విచ్చలవిడి కాల్పులు జరిపాయి, నిర్బంధాన్ని ప్రయోగించాయి, లాఠీచార్జీలు చేశాయి, బాష్పవాయు గోళాలు చేశాయి. వాళ్ళు మాత్రమే కాదు, దేశంలో దాదాపు ఒక అంతర్యుద్ధం లాంటిది జరిగి పాలక ఆవామీ లీగ్ పార్టీకి అనుబంధంగా ఉన్న విద్యార్థి సంఘం ఛాత్ర లీగ్ తాను తుపాకులు పట్టుకొని, తాను మారణాయుధాలు పట్టుకొని నిరసనకారుల మీద దాడులు చేయడం ప్రారంభించింది. అంటే దేశం అల్లకల్లోలంగా మారిపోయింది. ఈ అల్లకల్లోలమైన దేశంలో ఆదివారం నాడు జరుగుతున్న ఒక విశాల ప్రదర్శన మీద మరింత నిర్బంధాన్ని ప్రయోగించడానికి ప్రధానమంత్రిగా షేక్ హసీనా ఆదేశాలు ఇచ్చినప్పుడు సైన్యం, ఇంతకాలము నిర్బంధకాండ అమలు జరిపిన సైన్యమే హఠాత్తుగా నేను ఈ పని చేయను అని ప్రకటించింది. స్వయంగా సైనిక దళాల అధిపతి వాకర్ ఉజ్జమాన్, మేం ప్రభుత్వం అంటున్నట్టుగా నిరసనకారులు టెర్రరిస్టులు అనబోము, నిరసనకారుల మీద కాల్పులు జరపబోము అని ప్రకటించారు. ఈ ప్రకటన తర్వాత అర్థమైపోయిందంటే ప్రభుత్వానికి, షేక్ హసీనాకు ఇంతకాలము ఏ సైనిక మద్దతును చూసుకొని విర్రవీగిందో ఆ సైనిక మద్దతు లేదు అని అర్థమైపోయింది. సోమవారం నాడు ఉదయం 11 గంటల నుంచే ఈ వాతావరణం పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. ఉదయం 11 గంటలకు సమస్త బ్లాక్అవుట్ అన్నారు.
నిరవధిక కర్ఫ్యూ విధించారు. ఇంటర్నెట్ సేవలు, అన్ని రకాల సామాజిక మాధ్యమాలను రద్దు చేశారు. ఈ 6 వారాల్లో కూడా చాలాసార్లు ఇంటర్నెట్ బ్లాక్డౌన్ జరిగింది, ఇంటర్నెట్ షట్ డౌన్ జరిగింది. ఆ ఇంటర్నెట్ షట్ డౌన్ సందర్భంగా సమాచారం బయటికి రాకుండా చేసి విద్యార్థుల మీద, ఆందోళనకారుల మీద, నిరసనకారుల మీద అతి తీవ్రమైన దమనకాండ సాగింది. ఇప్పుడు కూడా మళ్ళీ అటువంటి దమనకాండ సాగుతుందేమో అనే 11 గంటలకు వచ్చిన ఈ ఉత్తర్వులను బట్టి అందరూ అనుకున్నారు. 12 గంటలకు సైనిక దళాల అధిపతి వాకరుజ్జమాన్ 2 గంటలకు నేను దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించబోతున్నాను అని ప్రకటన విడుదల చేశాడు. అంటే సైన్యం చేతుల్లోకి తీసుకుంటుందా? షేక్ హసీనా రాజీనామా చేస్తుందా? అట్లాగే ఉంటుందా? ఇంకా అనిశ్చితంగా ఉండింది. 2 గంటలకు మాట్లాడతానన్న సైనిక దళాధిపతి 2 గంటలకు కాదు 3 గంటలకు మాట్లాడతారు అని మరికొంత వాయిదా వేశారు. ఈలోగా మధ్యాహ్నం 1:30కు షేక్ హసీనా అధికార నివాస ప్రాంగణమైన గణభవన్ నుంచి ఆమె బయటకు వచ్చిందని, ఆమె సోదరి బయటకు వచ్చారని, చేతిలో ఏ సామాన్లు దాదాపుగా లేకుండా కారెక్కి విమానాశ్రయానికి వెళ్ళారని, ప్రత్యేక విమానంలో భారతదేశం వైపు వెళ్ళిపోయారని వార్తలు గుప్పుమన్నాయి. ఇంటర్నెట్ లేదు, సమాచార సౌకర్యాలు, సమాచార సంబంధాలు ఏవీ లేవు, సోషల్ మీడియా లేదు. అందువల్ల ఈ వార్తల్లో ఏది నిజమో ఏది అబద్ధమో కూడా తెలియదు. చివరికి 3 గంటలకు సైనిక దళాధిపతి సైన్యము తాత్కాలిక ప్రభుత్వాన్ని స్థాపిస్తూ ఉన్నది, అంతిమంగా ఒక ప్రజాప్రభుత్వం ఏర్పడే వరకు మేము అధికారంలో ఉంటాము అనే ఒక ప్రకటన చేశారు. షేక్ హసీనా ఆ తర్వాత కొద్దిసేపటికి ఉత్తరప్రదేశ్లోని హిండన్ ఎయిర్ బేస్కు చేరారని, ఆమె అక్కడి నుంచి బ్రిటన్కు వెళ్ళబోతున్నారని వార్తలు కూడా వచ్చాయి. 11 గంటల వరకు, 12 గంటల వరకు అనంత బల సంపన్నురాలిగా కనబడిన ఒక వ్యక్తి 1:30కు మరొక దేశంలో ఆశ్రయం కోరుతూ, తలదాచుకునే చోటు కోరుతూ పారిపోయిన స్థితికి చేరారు. ఎందుకు జరిగింది? దీనికి కొంచెం చరిత్రలో వెనక్కి వెళ్ళాలి. జూన్ 5న బంగ్లాదేశ్లోని ఒక హైకోర్టు ప్రభుత్వం అంతకు ముందు ఇచ్చిన ఇక నుంచి రిజర్వేషన్ కోటాలు ఉండవు అని ఇచ్చిన ఆదేశాలను రద్దు చేస్తూ ఒక ప్రకటన చేసింది. అసలు ఈ రిజర్వేషన్ quota ఏమిటి? ఈ రిజర్వేషన్ quota అనేది ఇంత ప్రధాని పదవి నుంచి వైదొలగడానికి దారితీసేంత ఎందుకు జరిగింది? 1971కి వెళ్ళాలి, అంటే దాదాపు 53 సంవత్సరాల కిందికి. 1971కి ముందు bangladesh అనే దేశం లేదు. 1971లోనే bangladesh అనే దేశం ఏర్పడింది. అంతకుముందు అది తూర్పు పాకిస్తాన్ అని పిలువబడే పాకిస్తాన్లో భాగం. దేశ విభజన సందర్భంలో భారత ఉపఖండాన్ని 1947లో విభజించినప్పుడు భారత ఉపఖండానికి వాయవ్య దిశలో ఉన్న పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్గా, భారతదేశానికి తూర్పు దిశలో బంగ్లాదేశ్లో ఒక ముక్కగా 1905లో వలసవాదులు విభజించిన నాటి నుంచి ఉద్రిక్తంగా ఉన్న ఒక ప్రాంతంలో ఒక చిన్న ముక్క తూర్పు పాకిస్తాన్గా ఉండింది. తూర్పు పాకిస్తాన్లో కూడా 90% ముస్లిం జనాభానే కానీ ఇక్కడ భాష బంగ్లా, ఉర్దూ కాదు. పాకిస్తాన్లో ఉర్దూ ప్రధాన భాష. ఈ బంగ్లా భాష వల్ల వీళ్ళందరూ నిజానికి బంగ్లా సంతతికి, బంగ్లా మూలాలకు చెందిన వాళ్ళు కనుక ఒక ప్రత్యేకమైన అస్తిత్వాన్ని ప్రదర్శిస్తూ ఉండేవాడు. ఈ ప్రత్యేక అస్తిత్వం మీద పశ్చిమ పాకిస్తానీ ఆధిపత్యము, నిరంకుశత్వము కొనసాగాయి. పాకిస్తాన్లో 1947 తర్వాత ఏర్పడిన ప్రజాస్వామిక ప్రభుత్వం రద్దయిపోయి చాలా కాలం పాటు నియంతృత్వ ప్రభుత్వాలే ఉన్నప్పుడు ఆ నియంతృత్వ ప్రభుత్వాల కింద తూర్పు పాకిస్తాన్ మరింత పీడనకు, మరింత అణచివేతకు గురైంది. ఈ అణచివేత నుంచి బయటపడడానికి ఆవామీ లీగ్ అనే ఒక పార్టీ ఏర్పడి, అసలు నిజానికి రెండింటి మధ్య వేల మైళ్ళ దూరం ఉంది. ఈ దూరం మాత్రమే కాదు, మధ్యలో పాకిస్తాన్తో అనేక సార్లు యుద్ధాలు చేసిన భారతదేశం ఉంది. అందువల్ల సత్సంబంధాలు ఉండే, సరైన సంబంధాలు ఉండే అవకాశం లేదు. కనుక మేము ఒక స్వతంత్ర దేశంగా ఏర్పడతాము అని ఆవామీ లీగ్ ఉద్యమాలు ప్రారంభించింది. 1971 నాటికి ఆ ఉద్యమాలు పరిపక్వ దశకు చేరడం మాత్రమే కాదు, భారతదేశం కూడా అందులో కల్పించుకొని ముక్తి ఫౌజ్ అనే ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసి బంగ్లాదేశ్ విముక్తి కోసం సహకరిస్తాము, అది ఒక జాతీయ ఆందోళన అని అక్కడికి పంపించింది. 1971లో పాకిస్తాన్కు భారతదేశానికి జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ ఓడిపోవడంతో తూర్పు పాకిస్తాన్లో కూడా ప్రజాందోళన పశ్చిమ పాకిస్తాన్ పాలకులకు వ్యతిరేకంగా జరగడంతో అక్కడ ఒక స్వతంత్ర ప్రభుత్వం ఏర్పడింది. ముజిబుర్ రెహమాన్ ప్రధానమంత్రిగా, ఆవామీ లీగ్ నాయకుడు. ఈ నేపథ్యంలో 1971 తర్వాత ఏర్పడిన బంగ్లాదేశ్ ప్రభుత్వం 1972లో ఆ దేశంలో వెనుకబడిన ప్రాంతాలు ఉన్నాయి, వెనుకబడిన ప్రాంతాలకు కొంత రిజర్వేషన్ అవసరము, ఇతరేతర కారణాల వల్ల సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన ప్రాంతాలకు కానీ సమూహాలకు కానీ కొంత రిజర్వేషన్ అవసరము అని ఒక 26% రిజర్వేషన్లు ప్రకటించింది. వీటితో పాటు స్వతంత్ర సమరంలో పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ను విముక్తి చేసే సమరంలో పాల్గొన్న స్వాతంత్ర్య సమరయోధులకు కూడా విద్యలో ఉద్యోగాలలో రిజర్వేషన్లు అవసరం అని 30% రిజర్వేషన్ ఇచ్చింది. ఇది నిజానికి చాలా ఎక్కువ. దానికోసం ఒక 5% 10% ఉండుంటే ఇవాళకి ఇంత జరుగుతుందో లేదో తెలియదు, కానీ 30% పెట్టారు. ఈ 30% కూడా 1972లో ఇచ్చిన రిజర్వేషన్లు ఆ తరం గడిచిపోయింది, ఆ తర్వాత తరం గడిచిపోయింది, ఆ తర్వాత తరం గడిచిపోయింది. ఇప్పటికీ అంటే 71 విముక్తి యుద్ధంలో పాల్గొన్న వారి పిల్లలు మాత్రమే కాదు మనువలు ఈ రిజర్వేషన్ quota అనుభవించే ఒక స్థితి. అది 30% రిజర్వేషన్. లెక్క వేసి చూస్తే స్వాతంత్ర్య సమరంలో పాల్గొన్న వారి సంతతి జనాభా దేశ మొత్తం జనాభాలో 1% కూడా లేదు. 0.13%. 0.13% జనాభాకు 30% రిజర్వేషన్. ఇది చాలా తీవ్రమైన ఆందోళనగా, తీవ్రమైన సమస్యగా చాలా కాలం నుంచి ఉంది. 2018లో మొదటిసారి దీని మీద పెద్ద ఎత్తున ఆందోళనలు చెలరేగాయి. ఇంత రిజర్వేషన్ ఉండడానికి వీల్లేదు, రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం అనేది ప్రారంభమైంది. కోర్టులకు వెళ్ళారు. ప్రభుత్వాలు, కోర్టులు అనేక ఉత్తర్వులు ఇచ్చాయి, తీర్పులు ఇచ్చాయి. చాలా గందరగోళం జరిగి చిట్ట చివరికి రిజర్వేషన్లను రద్దు చేస్తూ ప్రభుత్వమే ఇచ్చిన 2022లో ఇచ్చిన ఆదేశాన్ని 2024 జూన్ 5న ఒక హైకోర్టు కొట్టివేసింది. అంటే రిజర్వేషన్లు ఇవ్వచ్చు అనే ఒక మళ్ళా కొత్త స్థితికి వచ్చింది. దీని మీద ఏదో ఒక నిర్ణయం తీసుకొని ప్రభుత్వం తప్పనిసరిగా రిజర్వేషన్ ఇస్తుందా ఇవ్వదా ఏదో ఒకటి ప్రకటించండి. ఈ మధ్యలో సుప్రీంకోర్టు ఒకసారి 56% నుంచి 7%కి తగ్గించింది. కానీ అప్పుడు కూడా దాన్ని కూడా ఆ తర్వాత ప్రభుత్వం రద్దు చేసింది. కనుక ఇంత గందరగోళపు చిక్కుముడి మధ్య ప్రభుత్వ వైఖరి ఏమిటి? ప్రభుత్వం పాత స్వాతంత్ర్య సమరయోధుల రిజర్వేషన్ను కొనసాగిస్తుందా ఆపుతుందా తేల్చి చెప్పాలి అని రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం జూన్ 5 తీర్పు తర్వాత నెల రోజుల పాటు వేచి చూసి ప్రభుత్వం ఏ నిర్ణయము తీసుకోకపోగా జూలై 1న ప్రారంభమైంది. వాళ్ళు రిజర్వేషన్లను రద్దు చేయండి, రిజర్వేషన్ల మీద మీ అభిప్రాయాన్ని ప్రకటించండి అని ఆందోళనకు దిగితే వాళ్ళ మీద హసీనా ప్రభుత్వానికి తెలిసినది ఒకటే, అణచివేత, బలప్రయోగం. అప్పటికి అనేక మంది మీద, ప్రతిపక్షాల మీద, రచయితల మీద, కళాకారుల మీద, భిన్నాభిప్రాయాలు ప్రకటించే వాళ్ళ మీద, విద్యార్థుల మీద, చివరికి 2018లో ట్రాఫిక్ నిబంధనల గురించి ఒక శాంతియుత ప్రదర్శన, ట్రాఫిక్ అల్లకల్లోలంగా ఉన్నది, ఇందువల్ల విపరీతమైన ప్రమాదాలు జరుగుతున్నాయి, కనుక ట్రాఫిక్ నిబంధనలను ఒక సక్రమమైన పద్ధతిలోకి మార్చండి అని అడుగుతూ పాఠశాలల విద్యార్థులు ప్రదర్శన చేస్తే ఆ ప్రదర్శన మీద కాల్పులు జరిపారు. ఆ ప్రదర్శన మీద అతి భయంకరమైన నిర్బంధకాండ ప్రయోగించారు. కనుక హసీనా ప్రభుత్వానికి 15 సంవత్సరాలుగా తెలిసినది నిర్బంధమే కాబట్టి ఇప్పుడు ఈ రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం మీద కూడా నిర్బంధం ప్రయోగించారు. ఈ నిర్బంధంలో 100 మంది విద్యార్థులు తుపాకీ కాల్పులకు, పోలీసుల కాల్పులకు బలైపోయారు అని బయటపడుతున్నప్పుడు అసలు ఇంటర్నెట్ మీద నిషేధం విధించారు. వార్తలు బయటికి రాకుండా చేశారు. వారానికి వారానికి ఈ ఆందోళన పెరుగుతూ పోయింది. చివరికి విద్యార్థి ఉద్యమ నాయకులను అరెస్టు చేసి, విద్యార్థి ఉద్యమ నాయకులను చిత్రహింసలు పెట్టి ఉద్యమాన్ని విరమింపజేస్తున్నాము అని జూలై చివరి వారంలో ఒక ప్రకటన కూడా ఇచ్చారు.
విద్యార్థి లోకం ఆ ప్రకటనను కూడా ఆమోదించలేదు. వాళ్ళని చిత్రహింసలు పెట్టి వాళ్ళను నిర్బంధించి వాళ్ళతో ఈ ప్రకటన ఇప్పించారు. కాబట్టి మా నిర్బంధానికి కారణమైన వాళ్ళను శిక్షించండి అనే 9 పాయింట్ల ఎజెండాను ఒక్క పాయింట్ ఎజెండాగా మారుస్తున్నాము. షేక్ హసీనా దిగిపోవలసిందే అన్నారు. Why did you kill them అనే ఒకే ఒక్క నినాదంతో నువ్వు వాళ్ళని ఎందుకు చంపేశావు, జవాబు చెప్పు అని ఒక ఆందోళన సాగింది. అప్పటి వరకు 15 ఏళ్లుగా హసీనా కాకుండా మరొక ప్రత్యామ్నాయం లేదు, కాబట్టి హసీనా ఉండవలసిందే అని దేశవ్యాప్తంగా సాగుతున్న ప్రచారం గోదీ మీడియా ప్రచారం. ఈ ప్రచారానికి భిన్నంగా ఈసారి విద్యార్థి ఉద్యమం వికల్పో ఆమి, మేమే ప్రత్యామ్నాయం. వికల్పో అంటే బంగ్లాలో ప్రత్యామ్నాయం, మేమే వికల్పో ఆమి అని ఒక నినాదం తీసుకున్నారు. అట్లా సృజనాత్మకంగా విద్యార్థులు ముందుకు వచ్చారు. ఈ క్రమంలోనే ప్రతిపక్ష పార్టీల మీద ఆరోపణలు చేశారు. వాళ్ళు టెర్రరిస్టులుగా మారిపోయారన్నారు. ప్రభుత్వం అన్ని రకాల సామధాన భేద దండోపాయాలు ఉపయోగించినప్పటికీ ప్రతిపక్షాల కుట్ర వల్ల ఇది జరుగుతున్నది. నిజానికి ప్రతిపక్షాలు లేవు, ప్రతిపక్షాలను అణచివేసి లేకుండా చేశారు. ముస్లిం మత ఛాందస శక్తుల వల్ల, ఏ మాట కామాట చెప్పుకోవాలి, ముస్లిం మత ఛాందస శక్తులను కూడా నియంత్రించిన చరిత్ర షేక్ హసీనాకుంది. Bangladesh పాకిస్తాన్ నుంచి విడిపోవడం వల్ల, పాకిస్తాన్ అప్పటికే మతరాజ్యంగా ఉన్నందువల్ల, ముజిబుర్ రెహమాన్ ఒక ప్రజాస్వామిక ప్రగతిశీలవాది గనుక Bangladesh రాజ్యాంగం డెమోక్రటిక్ రిపబ్లిక్ ఆఫ్ Bangladesh గా ఉంది. అది ఒక మత రాజ్యంగా లేదు, కానీ మత ఛాందస శక్తులున్నాయి. ముఖ్యంగా ఆధిపత్య మతం 90%గా ఉన్న ముస్లింలు మైనారిటీ మతస్థుల మీద, హిందువుల మీద దాడులు చేస్తూ ఉన్నారు. తస్లీమా నస్రీన్ రచనల గురించి మీలో చాలామందికి తెలుసు. కనుక Bangladesh లో ఇటువంటి ఒక స్థితిలో హసీనా కొంత లౌకిక విలువలను కాపాడింది. అందువల్లనే ఇవాళ ఇది ముస్లిం మతోన్మాదులు రెచ్చగొడుతున్న ఆందోళన అనే ఆరోపణ కూడా చేసింది. అనేక ఆరోపణలు చేశారు, కానీ ఈ ఆరోపణలు వేటిని ప్రజలు నమ్మలేదు. పౌంచో డాకువో, ఢాకా చేరండి అని ఆదివారం నాటికి ఇచ్చిన పిలుపుకు లక్షలాది మంది హాజరయ్యారు. ఈ ఆదివారం జరిగిన ప్రజా ప్రదర్శన వల్ల, ఆ ప్రజా ప్రదర్శన మీద నిర్బంధకాండ ఉపయోగించడానికి, దమనకాండ ఉపయోగించడానికి సైన్యం నిరాకరించినందువల్ల సోమవారం పరిణామాలు జరిగాయి. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఇప్పుడు నిజానికి ఒక రకమైన చలన స్థితిలో ఉంది భారత ఉపఖండంలో, మరీ ముఖ్యంగా పాకిస్తాన్లోనూ Bangladesh లోనూ. మనం గత ఉదాహరణలే, గత చరిత్రే చూస్తే సైన్యం ఒకసారి ఏ కారణం వల్లనైనా అధికారం చేపట్టిందంటే అది ఆ అధికారాన్ని వదులుకోవడానికి ఎంత మాత్రమూ ఇష్టపడదు. ఇప్పుడు ఒక మధ్యంతర ప్రభుత్వాన్ని, తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాము అని అంటున్న సైన్యం తానే పాలన సాగిస్తుందా లేక ఏదో ఒక కీలుబొమ్మ ప్రభుత్వాన్ని పెట్టి పాలన సాగిస్తుందా చెప్పలేము. షేక్ హసీనా పారిపోగానే విద్యార్థులు, బహుశా అరాచక శక్తులు కూడా ఇటువంటి ఉద్యమాలు జరిగేటప్పుడు తప్పనిసరిగా అందులో అరాచక శక్తులు, అందులో fishing in the troubled waters అంటారు, ప్రతి వాళ్ళు వచ్చి ఆ ట్రబుల్డ్ వాటర్స్లోకి భాగమవుతారు. అరాచక శక్తులు కూడా దీనిలో ప్రవేశించాయి. గణభవన్లోకి జొరబడిన విద్యార్థులు, ఆందోళనకారులు, ప్రజలు, వారిలో అరాచక శక్తులు కూడా ఉండవచ్చు. గణభవన్లో విపరీతంగా లూటీ చేశారని, అక్కడ ఆమె ఎంత విలాసాలు అనుభవించిందో చూసి ఆ విలాసాలను బద్దలు కొట్టడానికి ప్రయత్నం చేశారని వార్తలు వస్తూ ఉన్నాయి. అదే క్రమంలో మత ఛాందస శక్తులు అక్కడి మైనారిటీల మీద, అంటే అక్కడి ముస్లింలలోని తీవ్రవాద శక్తులు హిందూ ప్రజానీకం మీద దాడులు చేస్తున్నారు అనే వార్తలు కూడా వస్తున్నాయి. కనుక దేశం ఒక సంక్షోభం నుంచి మరొక సంక్షోభంలోకి ప్రయాణిస్తూ ఉన్నది. ఈ సంక్షోభం నుంచి బయటపడుతుందా? విద్యార్థులు ఎట్లాగైతే వికల్పో ఆమీ అనే నినాదం ఇచ్చారో ఆ నినాదాన్ని కొనసాగించి ఒక ప్రత్యామ్నాయం ప్రకటిస్తారా? ఆ ప్రత్యామ్నాయాన్ని ప్రజానీకం ఆమోదిస్తుందా? సైన్యం ఆమోదిస్తుందా? అనేక ప్రశ్నలు. మన పొరుగున ఉన్న ఒక చిన్నారి దేశం, నిజానికి బాంగ్లా భాష మాట్లాడతారు కనుక 1905లో వలస పాలకులు తమ ప్రయోజనాల కోసం బాంగ్లా మాట్లాడే ఒకే భాషా ప్రాంతాన్ని ముక్కలు చేసి రెండు ముక్కలు చేశారు. ఆ ముక్క అట్లా కొనసాగుతూ వస్తుంది. ఇవాళ స్వతంత్ర దేశంగా ఉంది. సరిహద్దుకు అవతల యువతల బాంగ్లా మాట్లాడే ప్రజలు. అవతల ఒకవేళ మతోన్మాదం చెలరేగితే, మత ఛాందసత్వం చెలరేగితే యువతలికి శరణార్థులుగా హిందువులు వస్తారా? లేదా అక్కడ మతోన్మాదం చెలరేగితే అక్కడ ఇస్లామిక్ తీవ్రవాద శక్తులు పుంజుకొని అవి భారతదేశం మీద దాడి చేయడానికి వస్తాయా? ఏమీ తెలియదు. ఈ ఉద్యమ క్రమంలో దీన్ని కమ్యూనలైజ్ చేయడానికి, దీంట్లోకి మత వాసనలు నింపడానికి అంత సెక్యులరిస్ట్ అయిన హసీనా కూడా స్వాతంత్ర్య సమరయోధులకు రిజర్వేషన్ వద్దని పోరాడుతున్నారా? వాళ్ళకు రిజర్వేషన్ ఇవ్వకపోతే రజాకారులకు ఇవ్వాలా అని అన్నారు. రజాకార్ అనేది మన తెలుగు ప్రాంతంకి సంబంధించిన మాట కాదు. బంగ్లాదేశ్లో, తూర్పు పాకిస్తాన్లో యుద్ధం జరుగుతున్నప్పుడు, విముక్తి పోరాటం జరుగుతున్నప్పుడు పాకిస్తాన్ను సమర్థించిన, మత పాలనను సమర్థించిన వాళ్ళను రజాకారులు అంటారు. అంటే ఇవాళ తమ హక్కుల కోసం పోరాడుతున్న విద్యార్థులను మీరు పాకిస్తాన్ ఏజెంట్లుగా మారిపోయారు అని షేక్ హసీనా అన్నది. ఎంత సంక్షుభితమైన పరిస్థితి అంటే, ఎంత ఊగిసలాట పరిస్థితి అంటే, ఎవరు ఎవరిని ఎందుకు వాడుకుంటారో, ఎవరు ఎవరి మీద ఏ ఆరోపణ చేస్తారో తెలియని ఒక సంక్షుభిత స్థితికి bangladesh చేరి ఉన్నది. ఇక్కడి నుంచి ఏమవుతుంది? 2-3 సంవత్సరాల కిందనే మరొక పొరుగు దేశమైన శ్రీలంకలో ఇటువంటి సంక్షోభాన్నే చూశాం. ప్రధాని దేశం నుంచి పారిపోవడం కూడా చూశాం.
ఏదో రకంగా అక్కడ పరిస్థితి మళ్ళీ కాస్త చక్కబడింది. సజావుగా పాలన సాగుతోంది. బంగ్లాదేశ్లో పాలన సజావుగా సాగుతుందా? పాలన సైన్యం చేతిలోకి పోతుందా? పాలన మతోన్మాద శక్తుల్లోకి పోతుందా? లేదా ప్రగతిశీల శక్తులు, లౌకిక శక్తులు అధికారం చేపడతాయా? చూడవలసి ఉంది.